బురగా మీరు వాడుకొనండి తండ్రి. నీకు స్తోత్రం ప్రభా. నీ యొక్క సమయోచితమైన జ్ఞానంతోనైనా మీరు నింపి నడిపించమని నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. రానున్న బిడ్డలను తండ్రి నాయన నీ సన్నిధి నాయన త్వరపెట్టి నడిపించమని, ఈ చిన్న ప్రార్థనని పాస్ అని చేసుకోమని నాయన నా ప్రార్థన ప్రతి తన ప్రతిఫలం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord Prasad.
అక్క ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం.
Sonamma, praise the Lord. దేవునికి స్తోత్రం. అందరికి వందనాలు, దేవునికి స్తోత్రం.
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం.
చాలాసేపు వరకు లింక్ ఓపెన్ కాలే ప్రసాద్ నాకు.
అవునక్క.
అది కనెక్టింగ్ అనే చూపిస్తుంది.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మను శోధనల్లోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the Lord. నిన్నటి దినమున ధ్యానించుకున్న వాక్యము యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి
అంటే
వారికి ఇలాగు ఆజ్ఞాపించెను,
రోజు
ఎవడు యెరికో పట్టణమును కట్టించపూనుకొనునో. ఒక నిమిషం.
ఎవడు యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలువనెత్తగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. సో ఒక స్థలమును దేవుడు శపించడము, మరి దాన్ని ఎవరు నిర్మించకూడదు అనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి కొత్త నిబంధనలో ఆ మాట దేనికి వర్తిస్తుంది అనేది మనము నిన్నటి దినంలో ధ్యానించుకున్నాం. మరి ఆ విధంగా శపింపబడిన భూమి ఏది అంటే ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకు యేసుక్రీస్తు నమ్మినప్పుడు ఆ వెండి నాణాలతో కొనబడిన పొలం రక్తభూమి, రక్తపు పొలము అని దానికి పేరు. సో అది పాడై ఉండాలా, దానిలో ఎవరు కాపురం ఉండకూడదు. కాబట్టి దాన్ని పరదేశులు చనిపోయిన వారిని పాతి పెట్టుటకు మరి యాజకులు ఆ స్థలాన్ని అప్పగించినారు. సో అది నివాస స్థలము కాదు, అదొక పాతాళలోకం మాదిరిగా, ఒక శ్మశాన భూమి మాదిరిగా తయారైంది. దానికి ప్రధాన కారణము మరి ధనాపేక్ష. ప్రభువుతో ఉంటూ ప్రభువును సేవిస్తూ మరి ధనం మీద హృదయం పెట్టుకొని దాని కొరకే ప్రభువును సేవించినప్పుడు ఏం జరిగింది అనేది మనము చూస్తున్నాం. ఒక స్థలము శపించబడింది. సో ఇక్కడ కూడా యెరికో పట్టణము శపించబడింది. యెరికో పట్టణము పునర్నిర్మించబడకూడదు. ఆ విషయంలో అందరూ శపథము చేసినారు. మరుసటి వచనం చదివితే, యెహోవా యెహోషువాకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందు అంతటను వ్యాపించెను. So the Lord was with Joshua and his fame was noised throughout all the country. ఇక్కడ మనం గమనించే గమనించినట్లయితే ఇప్పటికీ దేవుడు అద్భుతముగా రెండు కార్యాలు జరిగించినాడు. ఒకటి, యోర్దాను నదిని వెనక్కి ప్రవహింపజేసి ఏకరాశిగా నిలిపి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులందరినీ నడిపించినాడు. రెండవది, యెరికో గోడలు మరి ఏడు రోజుల పాటు పదమూడు సార్లు వాటి చుట్టూ వీళ్ళు తిరిగి బూరలు ఊది చివరిగా కేకలు వేసినప్పుడు యెరికో గోడలు కూలిపోవడం.
ఈ రెండు విషయాల్లో దేవుడు అద్భుత రీతిగా యెహోషువకు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నందుకు యెహోషువ చాలా ప్రసిద్ధి చెందినాడు. ఒక మంచి కీర్తిని ఆయన సంపాదించుకున్నాడు. యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నాడు అంటే యెహోషువ విషయంలో దేవుడు చెప్పిన సంగతులను దేవుడు నెరవేరుస్తున్నాడు. యెహోషువకు ఉన్న ఆటంకాలను దేవుడు తొలగిస్తున్నాడు. యెహోషువ నాయకత్వాన్ని దేవుడు బలపరుస్తున్నాడు. సో ఈ సంగతులు ఎవరినైనా ఫేమస్ చేస్తాయి. ఉదాహరణకు ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఆలోచన చేస్తే ఒక చిన్న నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి. ఎమ్మెల్యే మాట ముఖ్యమంత్రి వింటున్నాడు, లేదంటే ముఖ్యమంత్రి మాట ప్రధానమంత్రి వింటున్నాడు, ఆయన అడిగినవన్నీ చేసి పెడుతున్నాడు అన్నప్పుడు మరి ఆ ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావచ్చు, ఆ ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే ఆ చిన్న కౌన్సిలర్ కావచ్చు, లేదంటే సర్పంచ్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, పైనకి పైనుండి పని చేయించుకోగలుగుతున్నారు, వాళ్ళ మాట చెల్లుతుంది, మరి వాళ్ళు వాళ్ళకు నాయకులు పైన వాళ్ళు తోడుగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు ఫేమస్ అవుతారు. పాస్టర్ విషయంలో కూడా అంతే. దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు అతడు ప్రార్థన చేస్తే స్వస్థపరుస్తున్నాడు, అతడు ప్రార్థన చేస్తే కార్యం చేస్తున్నాడు అన్నప్పుడు అతను ఫేమస్ అవుతాడు. చాలామంది దేవుని దేవుడు అనుగ్రహించిన వరాలను బట్టి ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మనల్ని మనం ఫేమస్ చేసుకోవడం వేరు, మన కీర్తిని మనము ప్రచారం చేసుకోవడం వేరు, దేవుడు మనుషుల మధ్యలో మనకు తోడుగా ఉండుటను బట్టి మన కీర్తిని విస్తరింప చేయడం వేరు. యెహోషువ కీర్తి దేవుని వలన విస్తరించబడుతూ ఉంది. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు కార్యములు చేస్తూ ఉన్నాడు కాబట్టి. సో అటువంటి వారి గురించి ఎవరైనా సరే మాట్లాడుకుంటాం. దేవుని కృపలో యెహోషువ అటువంటి ఒక కీర్తిని ప్రజల మధ్యలో సంపాదించుకున్నాడు. మరి ఏడవ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఏడవ అధ్యాయం మొదటి వచనం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయం ఒకటో వచనం. శపితమైన దాని విషయములో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జరహు ముని మనవడును జబ్దీ మనుమడును కర్మీ కుమారుడైన ఆకాను శపథము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీల మీద కోపించెను. సో ఇక్కడ యూదా గోత్రములో ఉండేటువంటి ఆకాను, మరి యెహోషువ చాలా యెహోషువ చాలా స్పష్టంగా సెలవిచ్చినాడు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి వెండి కానీ, బంగారు కానీ, ఇనుము కానీ, ఇత్తడి కానీ, వస్త్రాలు కానీ ఏది తీసుకోవద్దు. అవి దొరికితే తెచ్చి దేవుని ధనాగారములో వస్త్రాలనైతే కాల్చేయాల. కేవలం వెండి, బంగారు, ఇనుము, ఇత్తడి ఈ వీటిని మాత్రమే తీసుకొని వచ్చి దేవుని యొక్క ధనాగారములో పాత్రలుగా ఉంచాలి. మిగిలిన వాటన్నిటిని మనుషులనేమి, పశువులనేమి, వస్త్రాలనేమి, అక్కడ ఉండేటువంటి సమస్తమును ఏం చేయాలా? అగ్ని చేత కాల్చివేయాల. దేవుడు యెహోషువాతో యెహోషువాతో చాలా స్పష్టంగా చెప్పినాడు. యెహోషువ అదే విషయాన్ని చాలా స్పష్టముగా ఇశ్రాయేలు ప్రజలందరికీ మరియు వారి ప్రధానులకు చాలా స్పష్టముగా సెలవిచ్చినాడు. సెలవిచ్చిన కూడా ఆకాను అనేటువంటి వ్యక్తి మరి విలువైన వస్తువులను కొన్నిటిని దాచుకున్నాడు, దేవుని ధనాగారంలోనికి తీసుకొని రాలేదు. అంటే ఇతని దృష్టి అంటే అప్పటి వరకు అవకాశం లేనప్పుడు ఎవరైనా నీతిగా ప్రవర్తిస్తాము అని ఎవరైనా అంటారు. అవకాశం వచ్చినప్పుడు మన నీతి ఎటువంటిదో తెలుస్తుంది, అవినీతి పరులమా నీతిమంతులమా అని. అందరూ ఒప్పుకున్నారు యెహోషువ చెప్పినప్పుడు, ఎవరు కూడా దొంగతనము చెయ్యము, ఎవరము కూడా శపితమైన వాటిని తీసుకొని రాము అని. కానీ ఆకాను తెచ్చినందుకు ఏమని రాయబడింది? ఇశ్రాయేలీలు దేవుని మీద తిరుగుబాటు చేసిరి. ఒకడు చేసినందుకు ఆ తిరుగుబాటు అందరి మీదకి వచ్చింది. సో ఇక్కడ ఈ యెహోషువ యెరికో పట్టణం గురించి దాన్ని అది కట్టబడకూడదు, అది సంపూర్ణముగా అగ్నిచేత కాల్చబడాలా, మరి అది నిర్మించబడకూడదు, దాని పునాదులు కట్టబడకూడదు, దాని వాకిండ్లు నిలబెట్టబడకూడదు అని ప్రత్యేకంగా యెహోషువ చెప్పినప్పుడు నిన్నటి దినమున మనము అది ఎట్లా ధనాశకు వర్తిస్తుంది, అది కొత్త నిబంధనలో ప్రస్తుత పరిచర్యలో కూడా ఎట్లుందో మనము నేర్చుకున్నాం. ఇక్కడ కూడా చూసినట్లయితే ఆకాను అనే ఒకడు పాపం చేసినాడు. శపించబడినది లేదు అంటే అగ్నిచేత కాల్చివేయబడిన వాటిని, లేదంటే దేవుని ధనాగారములోకి తీసుకొని రావాల్సిన వాటిని అతడు దొంగతనం చేసి తన దగ్గర దాచిపెట్టుకున్నాడు. దానిని బట్టి దేవుడు ఇశ్రాయేలీయుల మీద కోపించినాడు. ఇదే పెద్ద ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ ఈరోజు ప్రస్తుత పరిచర్యలో. ఇది చెయ్యొద్దు అంటే అదే చేస్తూ దేవునికి విధేయత చూపించకుండా తిరుగుబాటు చూపిస్తూ ఉన్నారు. ఏదైతే చేయొద్దు అంటారో మేము అదే చేస్తాము. మా మనసును, మా హృదయాన్ని, మా అవసరాన్ని, మా కోరికను మేము తీర్చుకుంటాము. చాలామంది పరిస్థితి ఇదే. దేవుని వాక్యము చాలా స్పష్టముగా సెలవిచ్చింది, అయ్యా తీసుకోద్దండి, ఎవరు కూడా ముట్టుకోవద్దు, అంతా కాల్చివేయబడాల. దేవుడు ఇప్పించాలి అనుకున్నప్పుడు ఐగుప్తు బంగారాన్ని ఇప్పించలేదా? దేవుడు దీవించాలి అనుకుంటే దీవించాడా? దేవుడు పేరు ప్రసిద్ధి చేయాలి అనుకుంటే ప్రసిద్ధి చేయడా? ఎందుకు ధనం మీద, సొంత ఘనత మీద అంత వ్యామోహం మనుషులకు? అందరి బుద్ధి, ఎక్కువ శాతం మంది బుద్ధి బయటపడేది డబ్బు దగ్గరనే. ఆ డబ్బు దగ్గరికి, ఆ బంగారు దగ్గరికి, ఆ ఆస్తి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ కక్కుర్తితనం అంతా బయట పెడతారు. ఇక్కడ కూడా ఒక్కడు కక్కుర్తి పన్నాడు. దాన్ని బట్టి దేవుని కోపము ఇశ్రాయేలీయులందరి మీద రగులుకుంది. ఒకనిలో పుట్టిన దురాశ. ఏం జరిగింది దానివల్ల? పర్యవసనాలు ఉంటాయి కదా. యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను. యెహోషువ, ఆ సంగతి యెహోషువకు తెలియదు. యెహోషువ ప్రజలతో మాట్లాడుతున్నాడు, మీరు వెళ్ళి దేశమును వేగుచూడుడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బేతావేను దగ్గర ఉన్న హాయి అనుపురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా వారు వెళ్ళి. సో ఇప్పుడు హాయి అనే పట్టణాన్ని పట్టుకోవాలి. ఈ హాయి అనే పట్టణాన్ని పట్టుకున్నప్పుడు దీనికి ఇంగ్లీష్లో స్పెల్లింగ్ ఏఏఎన్ ఉంది. సో హాయి అనే పట్టణాన్ని పట్టుకోవాలా, వేగుల వారిని పంపినాడు యెహోషువ. హాయిపురమును వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి, జనులందరినీ వెళ్ళనీయకుము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అనిరి.
సో హాయి పట్టణాన్ని చూసి వచ్చినారు వేగుల వారు. ఇప్పుడు దేవుని యందు విశ్వాసము ఇశ్రాయేలీలకు వేగుల వారికి చాలా బలంగా ఉంది. ఎందుకంటే కార్యాలు జరుగుతున్నాయి. అద్భుత రీతిగా యోర్దాను నదిని దేవుడు ఏకరాశిగా నిలిపి వీళ్ళను దాటించినాడు. యెరికో గోడలను కూల్చినాడు. చక్కగా ఎక్కి వీళ్ళు పట్టణాన్ని పట్టుకున్నారు. సమస్తమును అగ్ని చేత కాల్చేసినారు. సో కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరే ఉన్నాయి, మంచి ఫామ్లో ఉన్నారు. ఇంకా వేగుల వారు వెళ్ళొచ్చి ఎట్లున్నాయంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఏ మనకు పెద్ద విషయం కాదు, ఇంత పెద్ద పెద్ద పట్టణాలనే మనము జయించినాము, ఇంత బలమైన పట్టణాలని జయించినాము. హాని హాయి అనేది చాలా చిన్న పట్టణము, ఒక రెండు మూడు వేల మందిని పంపి మనం అందరం పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు పని పూర్తి చేసుకొని వస్తారు అని చాలా కాన్ఫిడెన్స్తో వేగుల వారు చూసి వచ్చి చెప్పినారు. మనం కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లా మారుతున్నాయి అనేది మనం చూడొచ్చు కదా. మొట్టమొదట మోషే కాలంలో వేగుల వారు పోయినప్పుడు పది మంది చెడ్డ సమాచారం తెచ్చినారు, భయపడినారు, ఇద్దరు మాత్రమే ధైర్యంగా ఉన్నారు. ఈసారి ఇద్దరిని పంపించినారు. ఆ ఇద్దరు రాహాబు అనేటువంటి స్త్రీ ద్వారా వారి స్థితిని తెలుసుకొని, యెరికో పట్టణస్థుల స్థితిని తెలుసుకొని మంచి సమాచారాన్ని తెచ్చినారు. ఇంకా రెండు సమాచారాలు దేవుని యొక్క కృప చొప్పున నెరవేరినాయి. కాబట్టి ఈసారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరే లెవెల్లో ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. కాబట్టి వచ్చి చెప్పేసినారు, ఏం కాదు, మనము హ్యాపీగా హాయిని అంటే హాయిని హాయిగా ఆక్రమించుకోగలము, పెద్దగా ప్రయాసపడాల్సిన అవసరం లేదు, మన బలమంతా చూపించాల్సిన అవసరం లేదు, ఒక చిన్న బెటాలియన్ను పంపించండి, వాళ్ళే పని పూర్తి చేసుకొని వస్తారు అని వేగుల వారు చెప్పినారు. మరి దాన్ని బట్టి వేగుల వారిలో ఉండేటువంటి విశ్వాసాన్ని బట్టి ఏం చేసినాడు, కొద్దిగా ఉన్నారు కదా అని యెహోషువ ఆ విధంగానే పంపించినాడు. కాబట్టి జనులలో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరి, కానీ వారు హాయి వారి ఎదుట నిలువలేక పారిపోయిరి. అయితే ఓడిపోయినారు, ఇశ్రాయేలీలు పారిపోయినారు. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షేబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. ముప్పది ఆరుగురు మనుషులు ఇశ్రాయేలీలు హతము చేయబడినారు. వారిని తరిమి తరిమి హతం చేసినారు. ఆ సంగతి విని ఇశ్రాయేలీల గుండెలు కరిగిపోయి నీరైపోయినాయి.
ఇక్కడ ఈ కారణం, వీళ్ళు ఓడిపోవడానికి కారణము అనేది చాలా స్పష్టముగా మనము తెలుసుకోవచ్చు. హాయి పట్టణము వీళ్ళు ఆక్రమించుకోలేకపోవడానికి, అంత కొద్ది జనాభాను కూడా వీళ్ళు గెలవలేకపోవడానికి ప్రధాన కారణము ఆకాను చేసిన తప్పిదం. శపితము అయిన దానిలో నుండి శపథము చేసి కూడా తీసుకోవడం. యెహోషువ అందరి చేత శపథము చేయించినాడు. దేవుని ఆజ్ఞను మేము నెరవేరుస్తామని అందరూ కలిసి శపథం చేసినారు. కానీ చివరికి ఏం చేసినారు? ఒకడు మాత్రము కక్కుర్తి పన్నాడు. వాని కక్కుర్తిని బట్టి ప్రజలందరూ కూడా మరి ఒక వాళ్ళందరి మీద దేవుని కోపం వచ్చింది. ఒక చిన్న రాజ్యాన్ని జయించలేకపోయినారు, ఓడిపోయినారు. ఇది ఒక అవమానకరమే కాదు, అందరి అందరి గుండెలు కూడా ఏమైపోయినాయి? కరిగి నీరైపోయినాయని రాయబడింది. ఏమి చేయాలనో అర్థం కాని పరిస్థితి. అరే, ఇంత పెద్ద పెద్ద పట్టణాలను జయించినాము, ఇంత అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించినాడు, ఈ చిన్న రాజ్యము చేతిలో మనం ఎట్లా ఓడిపోయినాం? ఓడిపోయిన వాళ్ళకి తెలియదు ఆకాను చేసిన తప్పిదము. ధనాపేక్ష వలన, ఒకని ధనాపేక్ష వలన ముప్పై ఆరు మంది హతము చేయబడినారు. ఒకనిలో పుట్టిన కక్కుర్తి, ఒకడు చేసిన అక్రమం, ఒకడు చేసిన అవినీతి. యెహోషువ చెప్పింది అదే, ఎవడైతే ఈ పట్టణాన్ని పునర్నిర్మించాలి అనుకుంటాడో, ఎవడు దానికి పునాదులు వేస్తాడో, ఎవడు దాని వాకిళ్ళ నిలబెడతాడో వాని జ్యేష్ఠ కుమారుడు కనిష్ట కుమారుడు చచ్చును. ఇప్పుడు ముప్పై ఆరు మంది ఇశ్రాయేలు కుమారులు చనిపోయినారు. ఒకడు చేసిన అక్రమము, ఒకడు చేసిన అవినీతి. సో ఇదే అవినీతి ఈరోజు కూడా జరుగుతూ ఉంది. దేవునికి రావాల్సినటువంటి ఘనతను, దేవునికి రావాల్సినటువంటి ధనమును సేవకులు దోచుకుంటూ, ఇప్పుడు ఎక్క ఎవరో ఒకరు దోచుకోవడం కాదు, విస్తరించిపోయింది. ఇటువంటి ఓటమి లేదు కాబట్టి, అంటే శిక్ష వెంటనే రాకుంది కదా, కృపాకాలంలో ఉన్న పాత నిబంధనలో ధర్మశాస్త్ర కాలంలో శిక్ష వెంటనే వచ్చేది. ఇప్పుడు శిక్ష అలాగూ రాకుండుట చూసి మనుషులు తమ పాపమును ఆనందిస్తున్నారు, కొనసాగిస్తున్నారు, వాటిని వాటిని చేస్తూ అవునా మేము గొప్ప కార్యం చేస్తున్నామని నమ్ముతున్నారు. వాళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకున్నారు, వాళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకున్నారు. అందరూ అవినీతికి పాల్పడుతున్నారు. నిన్న దినమున ఒక ఆయన గోనెబట్ట కట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆయన అంటున్నాడు, మీరు మీ మీ ప్రార్థన అవసరాలు ఒక చీటీలో రాయండి. అక్కడ ఒక కవర్ పెట్టినారు. చీటీలో రాసేటప్పుడు కవర్లో ఒక ఐదు వేల రూపాయలు కానుక పెట్టి మాకు ఇవ్వండి, మేము ఆ ప్రార్థనల కోసము ప్రార్థన ఆ అవసరాల కొరకు ప్రార్థన చేస్తాము.
ఎటు చూసినా డబ్బు మీద వ్యామోహం, అవునా? సో దానివల్ల ఏమైపోతుంది? దేవుని యొక్క కోపము రగులుకుంది. ముప్పై ఆరు మంది ఇశ్రాయేలీయుల ప్రాణం పోయింది. వారి ప్రాణానికి వెలగట్టగలమా? వాడు ఏం తీసుకున్నాడు? వస్త్రం తీసుకున్నాడు, వెండి తీసుకున్నాడు, బంగారు తీసుకున్నాడు. వాటితో ముప్పై ఆరు మంది ప్రాణాలు తీసుకొని రాగలరా? అట్లే ఈరోజు కూడా జరుగుతుంది ఏంటంటే, డబ్బు కక్కుర్తి వలన ఏమైతుంది? చాలామంది ఆత్మీయ జీవితాలను హత్య చేస్తున్నారు. చాలామందిని తప్పుడు మార్గంలో నడుపుతున్నారు. ఈవెన్ అంటే ఈ చైనా గోడ కట్టినారు కదా, చైనా గోడ కట్టిన తర్వాత ఇంకా మమ్మల్ని మనల్ని ఏ శత్రు రాజ్యము దండెత్తి మనల్ని ఓడగొట్టలేరు అని నమ్మినారంట. కానీ అంతకుముందు శత్రు రాజ్యాలు ఓడగొట్టిన దానికంటే చైనా గోడ కట్టిన తర్వాత ఎక్కువ మంది ఓడిపోయినారంట. ఎక్కువ సార్లు వాళ్ళు ఓడిపోయినారు. కారణం ఏంటంటే చైనా గోడ దగ్గర ఉండే గేట్స్, గేట్ సెక్యూరిటీ వాళ్ళు లంచం తీసుకొని, డబ్బులు తీసుకొని, కానుకలు తీసుకొని శత్రు సైనికులను లోపలికి పంపించేటోళ్ళంట. అంటే ఒకని కక్కుర్తి ఎంత ఎంతమంది జీవితాలను నాశనం చేస్తుంది. సో ఇక్కడ కూడా అటువంటిదే. అందుకే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవించే విషయంలో డబ్బు అనే ప్రస్తావన లేకుండా, దాని మీద వ్యామోహం లేకుండా సేవ చేయాలని అపోస్తులుడైన పౌలు చెప్పినాడు. ఎందుకంటే ధనాపేక్షలో ఏముంది? దుర్వ్యాపారము కలదు, అవినీతి, అక్రమము, దాని వలన చెడ్డ వ్యాపారం జరుగుతుంది. ఈరోజు డబ్బుల కోసము పెస్టిసైడ్స్ వేసి పంటలు పండిస్తున్నారు, పురుగుల మందులు కలిపి. అవునా? ఈరోజు డబ్బుల కోసము అన్నీ కలుషితమైపోతున్నాయి. ఈవెన్ బర్రెలకు కూడా ఇంజక్షన్లు వేసి వాటి వలన వచ్చే దుష్పరిమాణాలను, పరిణామాలను ఏ ఏమైతే ఏమి నా జోబు నిండితే చాలు అనేటువంటి పరిస్థితి. దానివల్ల హార్మోన్ లెవెల్స్ దెబ్బతిని చాలామంది, ముఖ్యంగా ఆడపిల్లలకు సంతాన లేమి కలుగుతూ ఉంది. చాలా విషయాల్లో అన్యాయం జరుగుతున్నా నాకు నా లాభం నాకు ముఖ్యం అన్నట్లుగా మనుషులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, మరి అన్యజనులు అందరూ ఉన్నారు. సో అందుకే దేవుణ్ణి సేవించేటప్పుడు దేవుని విషయంలో మనం ఒక కమిట్మెంట్ కలిగి ఉండాలి. శరీర సంబంధమైన లాభం కోసం కాదు దేవా, ఆత్మ సంబంధమైన లాభము కోసమే మేము నిన్ను వెంబడిస్తాము. సిరి కొరకు నిన్ను సేవించం దేవా, నిన్ను నిన్నుగా మేము సేవిస్తాము. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం.
తండ్రి దేవ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అవును ప్రభువా, నీ కృపయందు నీ ప్రేమ యందు మమ్మల్ని పరిశుద్ధపరచండి. సంఘాలను, సేవకులను, మనుషులను పరిశుద్ధపరచండి. సంఘమే కలుషితమైపోతే ధనాపేక్ష కలిగిన సేవకుల వలన ఇంకా సంఘము లోకానికి ఎట్లా వెలుగుగా ఉండగలదు? లోకంలో అవినీతిని ఎట్లా రూపుమాపగలదు? అయినా సేవకులు నీతిగా ఉంటే సంఘము నీతిగా ఉంటుంది. అప్పుడు లోకమునకు సంఘము వెలుగుగా ఉంటుంది. ప్రతి క్రైస్తవుడు తన ఉద్యోగములో, వ్యాపారములో అయినా నీతిగా నిజాయితీగా ఉండునట్లు, మనుషుల ఎడల దేవుని ఎడల అయినా ధనాపేక్ష లేని వారిగా ఉండునట్లు మమ్మల్ని పరిశుద్ధపరచమని, మాలో ఏ దుర్వ్యాపారము జరగకుండా మమ్మల్ని కాచి కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగా, ఈ పాత్రలోనిది యేసయ్య రక్తముగా ప్రభువైన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టె విరుచు ద్వారా మా ప్రభువైన యేసుక్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించిన రక్తాన్ని మేము అంగీకరించి విశ్వాసముతో నీ శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తం నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకముగా నిలిచి ఉన్నాము. అయ్యా, సేవకులైతే ఏమి, విశ్వాసులైతే ఏమి, నిన్ను నమ్ముకునే వారిగా ఉండునట్లు ఆశీర్వదించండి. నిన్ను అమ్ముకునే స్వభావాన్ని మాలో నుండి తీసేయండి. నీ కృపను మా అందరి మీద విస్తరింపచేసి మమ్మల్ని పరిశుద్ధపరచమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ క్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు, క్రీస్తు కొరకు, క్రీస్తును ప్రేమించి, క్రీస్తును తెలుసుకొని క్రీస్తును మాత్రమే మనము సేవించులాగున దేవుడు క్రీస్తునందు మనల్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఆత్మయందు మనము వర్ధిల్లులాగున క్రీస్తులో ఆశీర్వదించి అన్ని విషయములలో మన మీద కృపను చూపించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయన కృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నా.